అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. కొందరు ఎలా ఉంటారంటే తమ కొంప తాము సరిదిద్దుకోలేరు గాని పక్కోడి కొంపకు ఎసరు పెట్టాలని చూస్తారు. పాకిస్తాన్ని చూడండి, ఓ వేపు బెలూచులు, ఓ వేపు టీటీపీలు, ఇంకో వేపు సింధీలు, దేశం నిండా ఉన్న టెర్రరిస్టు గ్రూపులు, పొరుగు దేశం ఆఫ్ఘనిస్తాను రెస్ట్ ఇవ్వకుండా వాయగొడుతూ ఉంటే పాకిస్తాన్ మాత్రం కాశ్మీర్ను గురించి మాట్లాడుతూ ఉంటుంది. కాశ్మీర్లోని ప్రజలను భారత ప్రభుత్వం అణిచివేస్తోంది, వారికి స్వేచ్ఛ కావాలి, పాకిస్తాన్ వారి స్వేచ్ఛ కోసం పోరాడుతుంది, ముందుంటుంది అంటూ ఇంట్లో ఈగలు తోలుకోలేని వాడు ఏదో చేస్తానని ఇలా బయలుదేరతాడు. పాకిస్తాన్ చరిత్ర అంతా ఇలాగే తగలబడింది. ఇందులో కొత్తగా ఏమీ ఆశ్చర్యపడాల్సింది లేదు. గాని కొత్తగా పాకిస్తాన్కి తోకలాగా పాకిస్తాన్ టైప్ ఫార్ములాని బంగ్లాదేశ్ పాటించడం ప్రారంభించింది. షేక్ హసీనా బంగ్లా ప్రధానిగా ఉన్నంతకాలం బంగ్లా అండ్ భారత్లు ఫ్రెండ్లీ రిలేషన్ని కొనసాగించాయి. ఆమె పారిపోయిన తర్వాత ఈ సీన్ రివర్స్ అయింది. ఆమె తర్వాత వచ్చిన నాయకత్వం బంగ్లాను భారత్ పట్ల మరో పాకిస్తాన్గా మార్చడానికి పిచ్చి పట్టినట్టుగా ప్రయత్నిస్తున్నారు. పిచ్చి పట్టినట్టుగా ప్రయత్నిస్తారు అని ఈ న్యూస్ వింటే మీకు కూడా అనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఆరు ఆదివారం, అంటే మొన్న, బంగ్లా తాత్కాలిక సలహాదారు muhammad yunus మళ్లీ మరోసారి పిచ్చి ప్రయత్నం చేశాడు. Pakistan joint chief of staff committee chairman general Sahir Mirza అనేవాడితో ఈ వృద్ధ యూనస్ మీట్ అయ్యాడు. ఈ సందర్భంగా ఇతను ఈ మీర్జా అనువాడికి ఒక గిఫ్ట్ను ఇచ్చాడు. గిఫ్ట్ ఒకరికి ఒకరు ఇచ్చుకోవచ్చు, తీసుకోవచ్చు, ఇందులో తప్పేమీ లేదు. గాని ఇతను ఇచ్చిన గిఫ్ట్ ఏమిటో చూస్తే మాత్రం మనకు ఒళ్ళు మండిపోతుంది. ఆర్ట్ ఆఫ్ ట్రయంఫ్ అను ఒక బుక్కును గిఫ్ట్ ఇచ్చాడు. ఈ బుక్ పైన బంగ్లాదేశ్ మ్యాప్ ఉంటుంది. భారత్కి చెందిన సెవెన్ ఈస్ట్ స్టేట్స్ వెస్ట్ బెంగాల్తో పాటుగా బంగ్లాదేశ్లో భాగం అన్నట్టుగా ఈ మ్యాప్ ఉంటుంది. ఇలాంటి మ్యాప్ ఉన్న బుక్కుని గిఫ్ట్ ఇచ్చాడు యూనస్. muhammad yunus ఇలా భారత్కి చెందిన రాష్ట్రాలు బంగ్లాలో భాగంగా చూపించే బుక్కుని ఎవరికి గిఫ్ట్గా ఇచ్చాడో చూశారా? పాకిస్తాన్ మిలిటరీకి చెందిన చీఫ్కి ఇచ్చాడు. భారత్కు సంబంధించి ఒక్క అంగుళం ముందుకు వచ్చినా, ఎవరు వచ్చినా పుచ్చలు లేచిపోతాయి అని మన భారతదేశ ప్రభుత్వ ప్రతినిధులు పదే పదే వార్నింగ్స్ ఒకవైపు ఇస్తూనే ఉన్నారు. కానీ పాక్ బంగ్లాలు తమ కెలుక్కునే స్వభావాన్ని ఈ విధంగా ప్రదర్శిస్తూనే ఉన్నారు స్టేజీ దొరికినప్పుడల్లా. అంటే పాకిస్తాన్ అక్కడ వెస్ట్ నుండి కాశ్మీర్ని ఎప్పటికైనా కలిపేసుకుంటామంటుంది. బంగ్లాదేశ్ ఇక్కడ వెస్ట్ బెంగాల్తో కలిపి నార్త్ ఈస్ట్ స్టేట్స్ పైన కన్నేస్తుంది. మనం ఇద్దరం కలిసి భారత్ని ఇలా ముక్కలు చేసి ఎత్తుకుపోదాం అన్నట్టుగా muhammad yunus సింబాలిజాన్ని ప్రదర్శిస్తూ అలాంటి మ్యాప్ ఉన్న బుక్కుని పాకిస్తాన్ చీఫ్కు గిఫ్ట్ ఇచ్చాడు. మహమ్మద్ యూనస్కి నోబెల్ శాంతి బహుమతి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు అంటే బంగ్లాదేశ్లో మైక్రో ఫైనాన్స్ నడిపించి అక్కడి ప్రజలకు వడ్డీలకు చిన్న చిన్న మొత్తాలను అప్పుగా ఇచ్చాడు. పద్దెనిమిది శాతం వడ్డీతో అప్పిచ్చి నేను ఈ దేశంలో పేదరికాన్ని రూపుమాపుతా అంటూ డబ్బింగ్ చెబుతూ దేశమంతా తిరిగాడు.
అయితే బంగ్లాలో పేదరికం పోలేదు గాని దీనివల్ల ప్రజలు లోన్లకు, ఈఎంఐలకు అలవాటైపోయారు. ఆ తర్వాత వడ్డీలు బాగా పెంచడం జరిగింది. పెరిగిన ఈ వడ్డీలతో లోన్లను కట్టలేక ప్రజలు అనేక మంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. ఇదంతా జరిగిన తర్వాత వీడికి మాత్రం దేశాన్ని ఉద్ధరించాడు అని నోబెల్ శాంతి బహుమతిని ఇచ్చారు. బంగ్లాలో తమకు సంబంధించిన ఓ ఏజెంటును ఏర్పాటు చేయడం కోసం అమెరికా యూనస్కి ఇలా అవార్డు ఇచ్చి వాడి జుట్టును తన చేతిలో పట్టుకుంది. ఇలాంటి ఒక పెయిడ్ ఆర్టిస్ట్ వచ్చి భారత్తోనే గెలుక్కుంటున్నాడు చూడండి. దేశం కోసం పోరాడిన వారు, ప్రాణాలు త్యాగం చేసిన వారు ప్రపంచంలో ఎందరో ఉన్నారు. మరి వారికి ఇవ్వని నోబుల్ వడ్డీ వ్యాపారం చేసి జనాల ఉసురు తీసిన వీడికి ఎందుకు ఇచ్చినట్టు? అమెరికా పాలిటిక్స్ ఇలా ఉంటాయి మరి. ఇతనొచ్చి ఇప్పుడు భారత్కి వ్యతిరేకంగా టపాసులు కాలుస్తూ మిరపకాయలు కొరుకుతున్నాడు. పాకిస్తాన్తో చేయి చేయి కలిపి భారత్కి దెబ్బేద్దాం అంటున్నాడు. మీరు ఒకసారి బంగ్లాదేశ్ మ్యాప్ను చూడండి. బంగ్లాదేశ్కి ఈ భాగం తలలా ఉంటుంది. ఈ తల మన భారత్కి సెవెన్ ఈస్ట్ స్టేట్స్కి వెళ్ళడానికి మధ్య అడ్డు తగులుతున్నట్టుగా ఉంటుంది. లిటరల్లీ పంతొమ్మిది వందల నలభై ఏడులో పాకిస్తాన్ భారత్లను వేరు చేస్తూ స్వతంత్రం ప్రకటించినప్పుడు ఈ విధంగా సరిహద్దులు గీయడం వెనక చాలా పెద్ద కుట్రే జరిగింది. మనం భారత్ నుండి మణిపూర్, అస్సాం, నాగాలాండ్ మొదలైన సెవెన్ ఈస్ట్ స్టేట్స్లోకి వెళ్ళాలంటే చూడండి, ఒక సన్నని దారి, ఇరుకు దారి మాత్రమే ఉంటుంది. ఇరవై రెండు నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల వెడల్పు గల సన్నని దారి మాత్రమే ఉంటుంది. దీనినే మనం చికెన్ నెక్ అంటున్నాం. ఈ ఏడు రాష్ట్రాలను మిగతా భారత్ని కలిపే భూభాగం ఇంత సన్నగా గీశారు. మరి ఆ రోజు ఈ విధంగా సరిహద్దులు ఏర్పాటు చేస్తున్నప్పుడు ఇది ఇలా ఎలా సాధ్యం, ఈ బంగ్లాదేశ్ తలను కూడా మాకే కలిపేసేయండి అని అప్పటి నాయకులు నెహ్రూ, గాంధీ ఎక్సెప్ట్రాలు అడగాలి కదా, గోల చేయాలి కదా. విషయం ఏమిటంటే అసలు ఇంత సన్నని కోడి మెడ ఎలా ఇస్తారు, భవిష్యత్తులో ఇది కాంట్రవర్సీ అవుతుంది అని అడిగిన వారే లేరు. అసలు ఈ సరిహద్దులు గీచింది ఎవరు అంటే సిరిల్ రాడ్ క్లిఫ్ అనేవాడు. ఇతను ఒక బ్రిటిష్ లాయర్. ఇతడు కేవలం పదిహేడు రోజుల్లోనే భారత్ని పాకిస్తాన్ని వేరు చేసే సరిహద్దులను గీసిపడేశాడు. బ్రిటిషర్స్ కావాలనే భారత్ని బలహీనంగా ఉంచాలనే ఆ రోజు అలా సన్నని భూభాగంతో సెవెన్ ఈస్ట్ స్టేట్స్ని కలుపుతూ సరిహద్దు గీశాడు. బంగ్లాదేశ్కి తలలా కనబడే ఈ ప్రాంతాన్ని తెతులియా అంటారు. దీని వెడల్పు నలభై కిలోమీటర్లు ఉంటుంది. ఈ తెతిలియాని గనక ఆ రోజు చికెన్ నెక్తో కలిపితే భారత్కు సెవెన్ ఈస్ట్ స్టేట్స్కు వెళ్లే మార్గం విశాలంగా వివాదరహితంగా ఉండేది. కానీ బ్రిటిషర్స్ కావాలనే ఇక్కడ ఈ విధంగా ఒక సన్నని భూభాగాన్ని భారత్కి కలిపి వివాదం కల్పించారు. బ్రిటిషర్స్ ఈ విధంగా వివాదం కల్పించారు, అది వారి నైజం. మరి మన నెహ్రూ గారి బృందం అప్పుడు ఏం చేసింది ఏం చేసింది అంటే కాశ్మీర్, జునాగఢ్, హైదరాబాదుల వైపు ఫోకస్ పెట్టి దీనిని గురించి అసలు పట్టించుకోనే లేదు. దీని కారణంగా ఇప్పుడు ఈ ప్రాంతం శత్రువుకు అవకాశంగా మారింది.
గ్రేటర్ బంగ్లాదేశ్ అంటూ యూనస్ ఇలా భారత భూభాగాలను తన మ్యాపుతో కలుపుకుని ప్రదర్శన చేస్తున్నాడు. యూనస్ పాకిస్తాన్ జనరల్కి ఈ మ్యాప్ ఇవ్వడం ద్వారా భారత్కి మేం బద్ద వ్యతిరేకులం, భారత భూభాగాన్ని మనం ఇద్దరం కలిసి చీల్చుకుందాం అని చెప్పినట్టే కదా. యూనస్ అండ్ ప్రస్తుత ఇతని తాత్కాలిక ప్రభుత్వంలోని నాయకులు వీరు అంతా ప్రజల్లో భారత వ్యతిరేకతను ప్రచారం చేసి షేక్ హసీనా పైన తిరుగుబాటు తెచ్చి ఆమె పారిపోయిన తర్వాత అధికారంలోకి వచ్చారు. వచ్చాక యూనస్ అయినా ఇతర నాయకులైనా ప్రజలకు చేయగలిగింది ఏమీ లేదు, ఏమీ చేయలేకపోతున్నారు. ప్రజలు అనిశ్చితితో కొనసాగే రాజకీయాల మధ్య, అల్లర్ల మధ్య, టెర్రరిజం మధ్య అలసిపోవడం తప్ప ఏమీ జరగడం లేదు. ప్రజల పరిస్థితి మెరుగయ్యే విధానం గురించి ఎవరూ పట్టించుకోనే స్థితిలోనే లేరక్కడ. ఎందుకంటే అదొక తాత్కాలిక ప్రభుత్వం, యూనస్ ఒక తాత్కాలిక అధ్యక్షుడు. వీరు ప్రజలకు చేయగలిగింది ఏముంటుంది? అయితే వీరు ప్రజలకు భారత్ను బూచిగా చూపించి భారత్ అండ్ హిందుత్వం పైన వ్యతిరేకతను నూరిపోసి అధికారంలోకి వచ్చారు కాబట్టి, వచ్చి ఏమీ పీకలేకపోతున్నారు కాబట్టి, సో దీనిని దాచిపెట్టుకోవడానికి ఇలా మధ్య మధ్యలో భారత్కి వ్యతిరేకంగా వాగటం, కొన్ని ప్రదర్శనలు చేయడం చేస్తున్నారు. చేసి ప్రజలను సంతృప్తి పరుస్తున్నారు, ప్రజల అసంతృప్తిని మరుగుపరుస్తున్నారు, అంతే, అందుకోసం వాడుకుంటున్నారు. అయితే దీనిని ప్రొవోకేటివ్ ఇన్సల్ట్ టు ఇండియన్ సావర్నిటీగా భారత్ తీవ్రంగా ఖండించింది. ఇలాంటి చెత్త ప్రదర్శనలు దేశాల మధ్య మరింత దూరాన్ని పెంచుతాయి అని విమర్శించింది. ఏది ఏమైనా బంగ్లాలో ఉన్న ప్రస్తుత తాత్కాలిక ప్రభుత్వం భారత్తో శత్రుత్వాన్నే ఎంచుకుంది. కానీ ఇలాంటి శత్రుత్వాలను పాముతోకను పట్టుకుని గిరగిరా తిప్పి నేలకు కొట్టగల సామర్థ్యం భారత్కి ఉంది. ఈ సామర్థ్యం మోడీ గారి హయాంలో ఆకాశమే హద్దుగా కొనసాగుతోంది. పాక్ బంగ్లాకి చెందిన ఇలాంటి యూనస్ లాంటి వాళ్ళు ఇలా ప్రదర్శనలు చేసి వెకిలిగా ఆనందించాల్సిందే తప్ప సాధించగలిగింది ఏమీ ఉండదు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.